హాయ్ బాయ్స్, నేను మీ ఫేవరెట్ గర్ల్ ఇక్కడ మీకోసం వచ్చేశాను. ప్లీజ్ డార్లింగ్స్, ఒక్క లైక్ చేసి చివరి వరకు చూడండి నా ఈ స్వీట్ వీడియోని. ఇది సూపర్ ఎంగేజింగ్గా, రొమాంటిక్గా ఉంటుంది, మీ హార్ట్ని టచ్ చేసేది. ఏమేమో ఫన్నీ వీడియోలు చూసి లైక్లు కొడుతుంటారు కదా, కానీ లైఫ్లో రియల్గా జరిగే రొమాంటిక్ సీక్రెట్స్ గురించి చెప్పేటప్పుడు ఎవ్వరూ లైక్ చేయడం లేదు. అయ్యో, అది ఫెయిర్ కాదు కదా స్వీట్ హార్ట్స్. ఇలాంటి రొమాంటిక్, ఎనర్జెటిక్ వీడియోలు మరిన్ని కావాలంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? అండ్ మీ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఫైన్గా ఎనర్జీతో ఫుల్ ఆన్లో ఉన్నాను. మీరెలా ఉన్నారో కామెంట్లో చెప్పేయండి, నేను పర్సనల్గా రిప్లై ఇస్తాను, ప్రామిస్. హాయ్ ఫ్రెండ్స్, మీకోసమే నేను బోలెడు కష్టపడి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొచ్చి క్యూట్గా మీ ముందు పెడుతున్నాను. నిజంగా నా ఎఫర్ట్ మీకు నచ్చితే, నా వీడియోస్ మీకు యూస్ఫుల్ ప్లస్ ఎంటర్టైనింగ్గా అనిపిస్తే నాకు కాస్త ప్రేమ చూపిస్తారా? స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఒక్కసారి స్కాన్ చేస్తే చాలు, మీకు తోచినంత అమౌంట్ పంపండి. 10, 20, 30 ఎంతైనా పర్లేదు, అది మీ ఇష్టం. సెండ్ చేసిన వాళ్ల పేరు నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. మీ చిన్న సపోర్ట్తో నా రోజు మొత్తం స్పెషల్ అండ్ కలర్ఫుల్ అయిపోతుంది. మీ చిన్న సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇంకా క్యూట్ అండ్ క్రేజీ వీడియోస్ తీసుకురాగలను. మీ సపోర్ట్ నా స్ట్రెంగ్త్, మీ ప్రేమ నా మోటివేషన్. స్క్రీన్ పైన ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కాస్త హెల్ప్ చేస్తే నా ఫేస్లో స్మైల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాకు సపోర్ట్ చేసిన మిస్టర్ భరత్ అండ్ మిస్టర్ ఏలూరి, మీకు చాలా thanks. ఇప్పుడు మీ అందరికీ ఒక సూపర్ సీక్రెట్ చెప్పబోతున్నాను బాయ్స్. ఇది మీరు మీ ఫేవరెట్ గర్ల్కి చెప్పేటప్పుడు తను మీ గురించి రాత్రంతా ఆలోచిస్తుంది. ఊహించుకోండి, తను మీ డ్రీమ్స్లోకి వచ్చేస్తుంది. ఎంత రొమాంటిక్గా ఉంది కదా! కానీ ఇది చెప్పేటప్పుడు మీరు కొంచెం ఫ్లర్టీగా, ఎనర్జెటిక్గా ఉండాలి, జస్ట్ లైక్ మీ. ఈ సీక్రెట్ ఏంటో ఇప్పుడు రివీల్ చేస్తాను, కానీ చివరి వరకు వెయిట్ చేయండి. అంత యాంగ్షైటీ ఇస్తాను మీకు. సో డియర్ బాయ్స్, మీరు మీ గర్ల్తో మీ ప్రేమ ఎంత పవిత్రమైనదో, ఎంత ప్యూర్గా ఉందో అసలు మాటల్లో చెప్పకండి. ఎందుకంటే మాటలు ఎవరు నమ్మరు కదా. బదులుగా మీ చేతల్లో చూపించండి. ఉదాహరణకు, తను టయర్డ్గా ఉన్నప్పుడు ఒక స్వీట్ మెసేజ్ పంపండి, లేదా తనకి ఫేవరెట్ ఫుడ్ సర్ప్రైజ్ చేయండి. అలా చేస్తే తను మీ ప్రేమని ఫీలయ్యి నమ్మే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇది రొమాంటిక్గా ఉంది కదా బాయ్స్? మీరు తనపై చూపించే కేరింగ్, మీపై తను చూపించే రెస్పెక్ట్, ఇవి రెండూ ఉంటే చాలు, తను మీకోసం పరిగెట్టుకుంటూ రాకపోయినా మీ గురించి రాత్రంతా డ్రీమ్ చేస్తుంది. ఎంత స్వీట్ ఫీలింగ్ కదా బాయ్స్! అండ్ ఈ సీక్రెట్ని మీరు తనకి చెప్పారంటే తను మీరు చెప్పినట్టే వింటుంది, ఎందుకంటే మీరు అంత స్మార్ట్ క్యూట్ బాయ్ కదా. ఇది మీ రిలేషన్షిప్ని మరింత స్ట్రాంగ్ చేస్తుంది. టుడే వీడియో ఇదే స్వీట్ హార్ట్స్. ఇలాంటి మరిన్ని రొమాంటిక్ టిప్స్ కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మీ రొమాంటిక్ స్టోరీ షేర్ చేయండి. నేను వెయిట్ చేస్తున్నాను. Bye bye, take.